Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. చంద్రబాబుకు ఆస్కార్, ఎస్ అవుననే చెప్పాలి. చంద్రబాబు నాయుడుకు త్వరలో ఆస్కార్ అవార్డు ఇవ్వనున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అది ఎందుకనగా 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకొని వచ్చే చంద్రబాబు నాయుడు గారు రాజకీయాన్నే నటనగా మార్చి ఆస్కార్ అవార్డు అందుకోబోతున్నాడని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అది ఎందుకనగా నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు దగ్గర నుంచి పార్టీ లాక్కున్నప్పటి నుంచి 7 సార్లు పోటీ చేస్తే 7 సార్లలో పొత్తు లేకుండా కాలు బయట పెట్టని ఏకైక భారతదేశంలో సింహం ఎవరంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇటు రక్త సంబంధీకులైన ఎవరిని కూడా ఇటు బావా బావమర్దులను కానీ అటు తోడళ్ళులను కానీ కుటుంబాన్నే రాజకీయంగా ఎదగనీయకుండా చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుకు ఉందని ఆస్కార్ కమిటీ వాళ్ళు గుర్తించారు. ఎంతో నేర్పరితనంతో చుట్టుపక్కన ఉండే బంధువులు మొత్తాన్ని స్వయాన తన తమ్ముణ్ణి కూడా తొక్కేసిన వైనం అందరికీ తెలిసిన విషయమే. అది కూడా ఆస్కార్ కమిటీ గుర్తించింది. అంతేకాకుండా వంగవీటి మోహన్ రంగాను హత్యలో, వంగవీటి మోహన్ రంగా హత్య కేసులో చంద్రబాబు నాయుడు కూడా ఉన్నారని చెప్పి నాదెండ్ల భాస్కర్ రావు చెప్పిన విషయం అందరికీ తెలిసిన విషయమే. తండ్రిని చంపి కొడుకుని రాధాను హత్తున చేర్చుకున్న మంచి మానవత్వం గల వ్యక్తిగా కూడా చంద్రబాబు నాయుడిని ఆస్కార్ కమిటీ గుర్తించిందని కూడా మనం చెప్పుకోవచ్చు. స్వయాన బావమర్ది నందమూరి హరికృష్ణ గారు చనిపోయిన క్రమంలో కేటీఆర్ గారితో పొత్తుల గురించి చర్చించిన విషయం కూడా ఆస్కార్ కమిటీ గుర్తించింది. అంతేకాకుండా 21 కేసులు కోర్టులో పెండింగ్ ఉండగా స్టే తెచ్చుకొని ఇంతవరకు ఒక్కడుగు కూడా ముందుకు వేయనీయకుండా చూసుకునేంత మేధావితనాన్ని కూడా ఆస్కార్ కమిటీ గుర్తించింది. అంతేకాకుండా 6 లక్షల కోట్ల రూపాయల అమరావతి భూకుంభకోణం అది ఒక్క అడుగు కూడా ముందుకేయనీయకుండా చంద్రబాబు నాయుడు ఎంతో నైపుణ్యంతో ఆ కేసుని అట్టే నిలిపేయడంలో అతనికున్న ప్రగాఢ విశ్వాసాన్ని కూడా ఆస్కార్ కమిటీ గుర్తించింది. అంతేకాకుండా skill development case plus fibre grid వీటిల్లో ఏదో ఒక 350, ఏదో ఒక 100, 450 కోట్లు అదేదో దేవాన్స్కు, చాక్లెట్లకు, పప్పర్మెంట్కి అని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకోవచ్చు, దాంట్లో పెద్ద తప్పు కూడా ఏం లేదు. మనవడి పైన ఉండే ప్రేమను ఆ విధంగా చాటుకున్న అతని ప్రేమను కూడా ఆస్కార్ కమిటీ గుర్తించింది. అంతేకాకుండా వార్డు మెంబర్గా కూడా గెలవని తన కుమారుడైన నారా లోకేష్కి 3 శాఖలు అప్పగించి అతన్ని మంత్రి చేయడంలో పుత్రవాత్సల్యాన్ని కూడా ఆస్కార్ కమిటీ గుర్తించింది. ఇవే కాకుండా తన సతీమణి నారా భువనేశ్వరి గారు కూడా 2% అమ్మితే మాకు 400 కోట్లు వస్తాయి, చాక్లెట్లకు పప్పర్మెంట్లకు మేము తీసుకోవాల్సిన అవసరం ఏంది అనే విషయం కూడా పబ్లిక్గా చెప్పడం, హెరిటేజ్ సంస్థలో 2% అమ్మితే చాలని చెప్పి తనతో పాటు తన సతీమణి కూడా ఎంతో భర్తకిచ్చే ధైర్యాన్ని ఆస్కార్ కమిటీ గుర్తించింది. ఇవే కాకుండా భారతదేశంలోనే ఏ పొత్తు లేకుండా ఇంతవరకు పోటీ చేయని ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం ఖచ్చితంగా గుర్తించవచ్చు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, జనసేన, ప్రజాసేన, ప్రజాశాంతి, రాజేష్ మహాసేన, ఇటు భారతదేశంలో ఏ పార్టీని కూడా ఇంతవరకు మాయావతి పార్టీని కానీ దేన్ని కూడా వదలని ఏకైక వ్యక్తిగా ఇక పార్టీ అంటూ లేదు. అంటే ఒక వైసీపీ ఉంది, వైసీపీలో కూడా అతను ఆల్రెడీ పొత్తు పెట్టుకున్నాడు. అది ఎలాగంటే 2014, 2019లో 23 మంది ఎమ్మెల్యేలను తీసుకుని 4 మినిస్టర్లు ఇవ్వడంతో దాంతో కూడా పొత్తు ఏర్పడినట్టే మనం ఖచ్చితంగా భావించవచ్చు. ఇన్ని విలువలు కలిగిన వ్యక్తికి ఆస్కార్ రావడంలో పెద్ద విషయం ఏం కాదని చెప్పి తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ భావిస్తూ ఉన్నారు. ఇక జూన్ 4వ తారీఖు డబల్ ధమాకా ఏర్పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక పక్కన కూటమి గెలుపు, ఒక పక్కన ఆస్కార్ అవార్డు, ఈ రెండింటితో విజయ దుందుబి మోగించబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకొని రావచ్చు.